Hi everyone, welcome back to my channel. నిన్న మాకు ఇక్కడ మా నియోజకవర్గం మొత్తం అండి ఎమ్మెల్యే గారు బట్టలు పెట్టారనమాట. ఎమ్మెల్యే గారు వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పి అందరికీ మనకి అంటే అన్ని నియోజకవర్గాల్లో ఉన్న వాలంటీర్స్కి అలాగే వాళ్ళ తల్లిదండ్రికి బట్టలు పెడుతున్నారండి. సో అందరినీ ఇంటికి ఆహ్వానించి పసుపు కుంకుమ అంటే మనకు లేడీస్ ఇంట్లో ఎలాగైతే పసుపు కుంకుమ ఇస్తారో సేమ్ అలాగా పసుపు కుంకుమ ఇచ్చి కడుపు నిండా భోజనం పెట్టి మాకు శాలువాలతో సన్మానం చేసి ఈ శారీస్ ఇచ్చారండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఒకటి నాకు, ఇంకొకటి మా అమ్మకి, మా హస్బెండ్కి ఒక షర్టు, ఒక పంచ, ఒక టవల్ ఇచ్చారనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా వీడియోలో. సో అది పంచ అన్నమాట, అది షర్టు. షర్ట్ మాత్రం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇలాగే 1 కేజీ స్వీట్ బాక్స్ ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను కదా. సో చాలా బాగున్నాయండి ఫ్రెండ్స్. మాది వీకోట మండలం అండి, చిత్తూరు జిల్లా వీకోట మండలము. తోటకనంలోనే మా ఎమ్మెల్యే గారు వాళ్ళ హౌస్ కూడా ఎమ్మెల్యే వారిది తోటకనమే అండి నేటివ్. సో మా పంచాయతీకి మా మండలంలో 5, మా మండలానికే కాకుండా 4, మొత్తం ఒక నియోజకవర్గానికి 5 మండలాలు ఉన్నాయండి మా నియోజకవర్గము. సో అందరినీ పిలిచి ఇప్పుడు ఒక 10 రోజుల నుంచి ఇక్కడ మాకు తోటకనుమలో ఇలా అందరినీ పిలిచి వాళ్ళకి సన్మానం చేసి ఇలా బట్టలు పెడుతున్నారు. ఇక్కడ చూడండి, నేను మీకు చూపిస్తున్నాను కదా శారీస్. చూడండి, ఒకటి నాది, ఒకటి మా అమ్మది. క్లాత్ కూడా చాలా బాగుందండి. చూడండి, నేను ఓపెన్ చేసి నా మీద వేసుకుని కూడా చూపిస్తున్నాను. చాలా క్వాలిటీగా ఉన్న శారీస్ ఇచ్చారన్నమాట. సో మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలకు మన ఛానల్ వాచ్ చేయండి. Bye friends.